ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న గెలుపు కాంక్షిస్తూ ఈరోజు సూర్యాపేటకు సంబంధించిన పట్టభద్రులు, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పట్టణ సీనియర్ కౌన్సిలర్ అయిన షఫీ గారికి, ఈ కార్యక్రమానికి మీకు పూర్తి స్థాయిలో రాజకీయ అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఇందులో రాజకీయాల గురించి చెప్పే టీచర్లు ఉన్నారు, రాజకీయాలను విశ్లేషించే టీచర్లు ఉన్నారు, పది సమాజం ఏది మంచి ఏది చెడు అని చెప్పే టీచర్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా.